ఇచ్చాము. ఎల్ఐసీలు ఎంత వచ్చినాయి, ఎన్పిఎస్లు ఏం జరిగినాయి, వాళ్ళ వాటాధనాలు ఎంత ఉన్నాయి అనేది చెప్పాము కదా. దాన్ని మీరందరూ ఒప్పుకుంటున్నట్లయితే ఒకసారి మరి చేతులెత్తి మీరందరూ కూడా ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
చేతులు లేపు. అందరూ అందరూ అందరు లేవట్టాలా? లేస్తలేవు చేతులు. మంచిగా పైకి లేపి ఫోటో కొడతాడు.
రెండోది ఆడిటర్ నివేదిక. ఈ లెక్కలన్నీ కూడా మనం సిఏ దగ్గర సంతకాలు పెట్టించుకొచ్చాము, అవి ఇక్కడ చదివినే రిపోర్ట్లో తీసుకొచ్చాము. ఈ ఆడిటర్ నివేదిక కూడా ఆమోదించినట్టుగా మీరు ఒకసారి అందరూ చేతులు లేపాల్సింది.
చేతులు లేపాలి.
మీకు డివిడెండ్లు చెల్లించాము కదా, వంద రూపాయలకి రూపాయి ఎనభై ఆరు పైసలు వాటాధనానికి అప్పు మిగుల్లో నుండి అనేది ఒకటి ప్రపోజల్గా పెట్టాము. దాన్ని అందరూ ఆమోదించేటట్లయితే చేతులు లేపాల్సిందిగా కోరుతున్నాం. సరే, మరి ఇప్పుడు వీటన్నిటిని కూడా మరి ఈ తీర్మానంగా రాసాము.
మన నిధులు ఎంత ఉన్నాయి, మన సభ్యులు ఎంత ఉన్నారు, పదిహేను వందల నలభై మంది ఉన్నారు అన్నాడు. మరి ముందు ఇంతకుముందు చాలా మూడు వేల చిల్లర మంది ఉండేవాళ్ళు, ఇరవై నాలుగు విలేజ్. మరి సంఘం అంటే ఏందని ఇప్పుడు తెలుసుకున్నారు. మరి ఇప్పటికైనా మనకు వచ్చిన లాభాలు నలభై రెండు లక్షలు, మొత్తము కోటి పది లక్షలు అనుకోండి. మనకి ఎక్కడ బకాయి లేవు, మన సొంత డబ్బులు లేవు. కాకపోతే అప్పు తీసుకున్న వాళ్ళకు పది రూపాయలు ఎక్క కలుస్తాయి, అప్పు తీసుకొని సభ్యురాలకు ఐదు వేలకు ఐదు వేల ఆటధనం ఉన్నకు వంద రూపాయలు కలిసిందమ్మా. తప్పు పట్టుకోవద్దు. అప్పు ఎక్కున్న వాళ్ళు అడ్డు కడుతున్నారు కాబట్టి వాళ్ళకు ముప్పై శాతం కలుపుతున్నారు. వాళ్ళకి ఎక్కెట్లయిందంటే వాళ్ళు బాకీ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి అవుతుంది. కానీ అందరూ నిశ్చిత్రంగా విని ఎక్కడైనా సంఘాలు పడిపోయినాయి ఉంటే మన సంఘం మంచిదనుకుంటే పొదుపేసుకొని బాకీ తీసుకొని మరి మంచిగా నడుపుకొని మనం ఎంత ముందుకెళ్ళినామో అంత ముందుకెళ్ళాలనుకొని.
సుజాత పదమూడు వందల ముప్పై రెండు రూపాయలు,
అమ్మ చెప్పండి, ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరికైనా డౌట్ లేదు అసలు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఇస్లాంపూర్ ఘన్పూర్ నుండి ముస్లిమ్స్ అందరూ వాళ్ళ సంబంధించి డోల్ పాట పాడతారు అందరూ.
మూడు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు. జనరల్ నిధి అని డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సంఘ అభివృద్ధి నిధి కింద డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, మొత్తం ఏడు లక్షల పంతొమ్మిది వేల వందల యాభై ఐదు. జనరల్ నిధి మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు కట్టాల్సి ఉంది. ఇంటి వెలుగు రావాలి. ఇంటి వెలుగు.
మనకి ఆదాయం వస్తే ఈ ఖర్చులన్నీ పోగా ఏడు లక్షల ఎనిమిది వేల కాబట్టి ఒక పది రూపాయలు దానికోసం ఇస్తాం. ఏడు లక్షల నుండి అది డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంది. రాని బకాయిలని ఏదన్నా ఒక చోట కొన్ని ఇబ్బందికరంగా ఉండి ఆ ఇంటి మొత్తమే ఎటన్నా వెళ్ళిపోయి చనిపోయి ఏదైనా జరిగే పరిస్థితి ఉంటే వాటి కోసం అని చెప్పని మరి అది రావు అన్నట్టు ఇరవై రూపాయలు పక్కన పెడతాము. ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఆరు రూపాయలు ఉన్నాయి. సహకార విద్యానిధి కింద పది రూపాయలు.
పేరు పేరు అందరికి ధన్యవాదాలు. చాలా ఓపికతో ఇప్పటిదాకా కూర్చుండి విన్నందుకు మంచిగా సంతోషంగా సార్ చెప్పిన మాటలన్నీ అందరు చెప్పిండ్రు, మాజీ అధ్యక్ష చెప్పింది, బోర్డు డైరెక్టర్లు చెప్పిండ్రు. మరి ఇవన్నీ విన్నదానికి మీరు ఓపికతోని మంచిగా సంఘాలు నడుపుకొని మంచిగా ఎక్కడైతే మనకు ఓడి పారు లేదమ్మా, మంచిగా శాతం తొంభై శాతం తొంభై శాతం కడుతున్నారు. ఓడి రాకుండా చూసుకొని ఎక్కడ పోయినా కానీ సడన్ ఏమంటే బ్యాంక్ లోన్లు కూడా ఇస్తున్నారు, మన మ్యాక్స్ లోన్లు కూడా ఇస్తున్నారు. కానీ ఏదైనా నిలబ బలపరిచేటట్టు చూడండి, మరి కూలబెట్టే పనులు చేయకుండ్రి. ఈ ఉన్న మంది అయినా కానీ సంతోషంగా నడుపుకొని మంచిగా ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకొని చాలా చక్కగా ఉన్నదానికి అందరు కలిసి మంచిగా భోజనం చేసి అక్క చెల్లెలలాగా.
ओढ़नी हरी हरी जी बना लाए सो ओढ़नी ओढ़ के अम्मा कने बैठी, ओढ़नी ओढ़ के अम्मा कने बैठी, सासों में सजी सजी जी बना लाए सो, सासों में सजी सजी जी बना लाए सो, ओढ़नी हरी हरी जी बना लाए सो, ओढ़नी हरी हरी जी बना लाए सो, ओढ़नी ओढ़ के बाबा कने बैठी, ओढ़नी ओढ़ के बाबा कने बैठी, ससुर में सजी सजी जी बना लाए सो, ससुर में सजी सजी जी बना लाए सो, ओढ़नी हरी हरी जी बना लाए सो, हरी हरी जी बना लाए सो, ओढ़नी ओढ़ के माना कने बैठी, ओढ़नी ओढ़ के माना कने बैठी, नंदो में सजी सजी जी बना लाए सो, नंदो में सजी सजी जी बना लाए सो, ओढ़नी।
तुमने बीड़िए बनाए हमने,
बनाए
तुमने बीड़िए शादी के
बनाए हमने, चाप लिया घर वाली समझ के, घर वाली समझ के, सानी के साथ चाप लिया घर वाली समझ के, घर वाली समझ के, मकड़ी ने जाल डाली घर अपना। दुआ मांगी हूँ तेरे चेहरे की मैं ओ दुआ मांगी हूँ तेरे लड़ियों में मेरी जान फिदा हो जाए, तेरे लड़ियों में मेरी जान फिदा हो जाए। गुलाब का फूल बनाया बनाने वालों ने, गुलाब का फूल बनाया।